ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి పాలతాలికలండి. నా ఫేవరెట్ పాలతాలికలు. మోస్ట్లీ మా ఇంట్లో అందరి ఫేవరెట్ అనమాట. దీన్ని నేను ఫస్ట్ టైము మా బావగారి ఇరుముళ్ళలో టేస్ట్ చేశాను. సూపర్గా అనిపించింది. తర్వాత అత్తయ్యని అడిగితే మనం రెగ్యులర్గా చేసుకుంటామమ్మా అని చెప్పారు. అప్పటి నుంచి మేము ఏదన్నా అకేషన్ ఉంది, నలుగురం కలిసామంటే కంపల్సరీగా ఈ పాలతాలికలు అయితే చేసుకుంటాము. మా అందరి ఫేవరెట్. దీంట్లో ముద్దపప్పు వేసుకుని తినచ్చు, నెయ్యి వేసుకుని తినచ్చు, ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు తినచ్చు అనమాట. Hi everyone, welcome to art gallery. మేమైతే వంగిపురం వచ్చాం కదండి అత్తయ్య వాళ్ళ ఊరికి. ఇంకా రాంగ్లోనే బ్రేక్ఫాస్ట్ అయి చేసేసి చేలో కొంచెం పని ఉందంటే వచ్చాము. ఏం లేదండి, శనగ అయితే కోసాం కదా, ఆ కోసిన చేలో మిషన్ అయితే కోసిందండి, మనుషులు కోయలేదు. మిషన్ కోస్తే ఏమవుతుందంటే ఎడ్జెస్లో కోయదనమాట, బ్లేడ్లు అవి పాడైపోతాయని. మనుషులు అయితే ఏంటంటే నీట్గా కోస్తారు కదా, అందుకని చెప్పి మిషన్ కోసింది కదా ఎడ్జెస్లో ఉన్నాయని చెప్పి ఆ ఎడ్జెస్లో ఉన్న వల్ల కోసుకొద్దామని చెప్పి అయితే వచ్చేసాము. ఇంకా మధ్యలో ఆ కోసే దగ్గర ఇంకా మామయ్య వేస్తుంటే మా ఆయన ట్రాక్టర్ అయితే డ్రైవ్ చేశాడనమాట. మధ్యలో ఉన్న చేలోకి బండ్లు కానీ లోడ్ వేసుకోవడానికి ఏవైనా ట్రాక్టర్లు అవి రావాలంటే ముందు చేలో వాళ్ళు ఆల్రెడీ వేసిన పంట కోసేయాలండి. అలా కోసేస్తే మనం చేలో రావడానికి ఈజీగా ఉంటుంది. ఇవైతే కుంటలు. మా గుంటూరు సైడ్ ఈ కుంటలు ఏమంటారంటే భలే నీటి కుంటలు అయితే అంటారండి. వాటర్ ప్రాబ్లం రాకుండా ఉండడానికి. ఇంకా మా మినీ గార్డెన్ అయితే చూసేయండి. చూసారు కదండి మా మినీ గార్డెన్. మా మినీ గార్డెన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అత్తయ్య మోస్ట్లీ ఇంటి దగ్గర ఉన్న కొంచెం ప్లేస్లోనే అన్నీ పండిస్తారు. ఇంకా మినుము అయితే అమ్మేశామండి. ఇంకా వాళ్ళు కాటా వేసుకునే వాళ్ళైతే వచ్చారనమాట. దాదాపు 20 మంది దాకా వచ్చారు. ఇంకా రైతుల కష్టం ఎలా ఉంటుందంటే పంట ఉన్న రోజు రేటు ఉండదు, రేటు ఉన్న రోజు పంట ఉండదు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, మేము ఈరోజు కాటా వేసాం కదండి, 3 రోజుల ముందు వరకు రేటు ఉందంట.
మేము అమ్మేసరికి అయితే రేట్ అయితే లేదు. ఇంకా అప్పులు అవన్నీ ఎలా కట్టాలా ఏందా అని చెప్పి ఇంకా అత్తయ్య వాళ్ళైతే తెగ బాధపడుతున్నారు. అసలు చేసిన కష్టంకి విలువ లేకుండా పోతుంది. అసలు రైతుల కష్టం ఇలానే ఉండిద్ది అనిపించింది ఒకసారిగా. రాత్రంతా ఇదే ఆలోచించుకుంటా కూర్చున్నాము. ఇంకా పొద్దున్నే మా ఆడబిడ్డ వాళ్ళ ఊరికైతే వెళ్దాం అనుకున్నాము. అందుకోసం ముందు రోజు రాత్రే గారెలు అవన్నీ చేద్దామని చెప్పి ఇంకా పప్పు అయితే నానబెట్టి కడిగి ఇంకా పొద్దున్నే గారెలు అవైతే స్టార్ట్ చేసాము. గారెల రెసిపీ కావాలంటే మన వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇంకా గారెలు బూరెలు అయిపోయిన తర్వాత పాల తాలికలు చేద్దాం అనుకున్నాం కదా. పాల తాలికల కోసం ముందు రోజు రాత్రే స్టోర్ బియ్యం నానబెట్టుకోవాలి. స్టోర్ బియ్యం అయితే బాగుంటుంది రెసిపీకి, అందుకని చెప్పి నేనైతే స్టోర్ బియ్యం నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత పొద్దున్నే ఒకటికి రెండు సార్లు ఆ బియ్యాన్ని బాగా వాష్ చేసుకుని నీళ్ళన్నీ వంపేసి పిండి పట్టించుకోవాలి. ఇంకా పిండి పట్టించుకొచ్చుకున్న తర్వాత మనమైతే పాల తాలికల కోసం ఎసురు పెట్టుకోవాలి. ఈ ఎసురు మరిగేలోపు ఒక పళ్ళెంలో నీళ్లు, కొంచెం బెల్లం వేసుకోవాలి. ఎందుకంటే పాల తాలిక సప్పగా ఉండకూడదు కదా, అందుకని చెప్పి కొంచెం బెల్లం వేసుకుంటే తాలిక అనేది తీపిగా బాగుంటుందన్నమాట. తర్వాత ఆ బెల్లం నీళ్ళు బాగా కరిగిన తర్వాత మనం పట్టించుకొచ్చుకున్న పిండి వేసుకోవాలి. ఆ పిండి ఆ నీళ్లు బాగా కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు వేసుకోవాలి. మనం ఇందాక ఎసురు పెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళు కొంచెం మరుగుంటాయి కదా, ఆ నీళ్ళు వేసుకుని కలుపుకోవచ్చు. పిండి అయితే బాగా కలుపుకోవాలన్నమాట. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే పాల తాలికలు అనేవి అంత బాగా వస్తాయి. పిండి కలుపుకునేటప్పుడే కొంచెం సాల్ట్, మైదా పిండి వేసుకోవాలి. తాలిక స్టిఫ్గా గట్టిగా ఉంటుంది, మైదా వేసుకుంటే ఇరిగిపోదు, బాగుంటుందన్నమాట. అండ్ ఏ స్వీట్కైనా కొంచెం సాల్ట్ వేస్తే స్వీట్ అనేది బాగుంటుంది. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఎసురు కాగుంటాయి కదా, ఆ ఎసురులో మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత పాల తాలికలు మూకిడి ఉంటుంది కదా, ఆ పాల తాలికల మూకిడికి నెయ్యి రాసి ఆ మూకిడిని మనం ఎసురే పెట్టుకున్నాం కదా, ఆ తపాల మీద పెట్టి కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఇలా చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. ఒత్తుకుంటూ మధ్యలో ఇట్లా మూకిడి తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి, పాల తాలిక కరెక్ట్గా వస్తుందా, ఉడుకుతుందా లేదా అనేది. ఉడుకుతూ లేకపోతే మాత్రం ఒకదానికొకటి అంటుకుంటాయి అన్నమాట. అందుకని మంటని మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఒత్తుకోవాలి. సెగ తగులుతూ ఉంటుంది కాబట్టి చేతికి పిండి అయితే లేకుండా అస్సలు ఉండకూడదు. పిండి కొంచెం ఉండంలోనే ఇంకొంచెం పిండి వేసుకుంటూ ఒత్తుకోవాలన్నమాట. ఇలా బాగా ఒత్తుకున్న తర్వాత తాలిక బాగా ఉడికిన తర్వాత మూకిట్లో కొంచెం అడుగున పిండి ఉంటుంది కదా, ఆ పిండిలో కొంచెం వాటర్ వేసి పల్చగా కలుపుకోవాలి. అలా కలిపి పక్కన పెట్టుకోవాలి. తాలిక బాగా ఉడికిన తర్వాత కలిపిన పిండి పోయాలి. ఎందుకంటే ముందుగానే పోస్తే చిక్కబడిపోతుంది. అందుకని చెప్పి తాలిక ఉడికిందో లేదో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ఈ కలిపిన పిండి పోసుకోవాలన్నమాట. అది కూడా బాగా ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసి బాగా కరిగిన తర్వాత ఇంకా దించేసుకుని స్టవ్ ఆఫ్ చేసి కిందికి దించేసుకుని మనం ముందుగానే కాచి చల్లార్చుకున్న పాలు ఉన్నాయి కదా, అవి పోసి బాగా కలుపుకోవాలి. మనం ఇందులో తెడ్డి పెట్టి చేసుకుంటే బాగా వస్తాయన్నమాట.
అరిసెలు అవి చేసుకుంటాం కదండి, ఆ తెడ్డు. ఎందుకంటే గంటె అట్లకాడ ఇట్లాంటివి పెడితే ఏమవుతుందంటే తాలిక విరిగిపోతుంది. తెడ్డు పెడితే ఏమవుతుందంటే విరగదనమాట. ఎంతవల్ల కలిపినా కూడా మనకి తాలిక అనేది అలానే ఉంటుంది. ఇంకా లాస్ట్లో జీడిపప్పు నెయ్యి వేసుకోవాలన్నమాట. జీడిపప్పు నేతిలో ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.